ఓయ్ బాబు, అమీర్ పేట్కి వస్తావా అంటుంది. అతను పట్టించుకోడు. ఓయ్ నిన్నే పిలుస్తున్నా, అమీర్ పేట్కి తీసుకెళ్తావా లేదా అంటుంది. అతను వెనక్కి తిరిగి చూసి, రాధికా నువ్వా అంటాడు. ఆమె షాక్ అయ్యి, టిల్లు అంటుంది. నువ్వెంటి ఇక్కడ అంటే, ఫ్రెండ్తో బయటికి వచ్చా, కానీ నువ్వెందుకు ఇక్కడున్నావ్ అంటుంది. హలో గాయ్స్, మీ ఇద్దరూ ఒకరికి ఒకరు తెలుసా అని ఫ్రెండ్ అంటే, తెలుసు ప్రియా, తను నా బాయ్ ఫ్రెండ్ టిల్లు అంటుంది. అతడిని పైనుండి కిందకి చూసి, ఇతను నీ బాయ్ ఫ్రెండా, ఇంకెవరూ దొరకలేదా నీకు ఈ బికారి తప్ప అంటుంది. టిల్లు తనకి ఇంటర్వ్యూ ఉంది, కొంచెం డ్రాప్ చేస్తావా అంటే, సరే నాతో రండి నేను తీసుకెళ్తా అంటాడు. రాధికా నేను నీతో రాను, ఒకవేళ వస్తే నా పరువు కూడా పోతుంది, నేను వేరే ఆటో ఎక్కి వెళ్తా, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో కలిసి వచ్చేయ్ అంటుంది. చీ, వీడు నా బాయ్ ఫ్రెండ్ కాదు, ఇప్పుడే బ్రేకప్ చెప్తున్నా అంటుంది. ఇద్దరూ నవ్వుకుంటారు. ఇంతలో ఆ ఆటో డ్రైవర్ వచ్చి ఆటో ఎక్కుతాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, వినాయకుడు ఎలా జన్మించాడో తెలిస్తే లైక్ చేసి కామెంట్స్లో చెప్పండి. చూద్దాం ఎంతమంది వినాయకుడి అనుగ్రహం పొందుతారో. అతను ఆటో ఎక్కి, మీరు ఆ కంపెనీకి వెళ్లాల్సిన అవసరం లేదు, ఆ కంపెనీ నాదే, నీకు పంపించిన ఆఫర్ లెటర్ క్యాన్సల్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు.